సొంత నియోజకవర్గం ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమయం లేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. రైతుల భూములు గుంజుకుంటే తప్పకుండా బుద్ధి చెప్పే సమయం వస్తుందని హెచ్చరించారు. కాంగ్రెస్కు ఓటేసినందుకు తప్పు జరిగింది, పొరపాటైంది అని ప్రజలు బాధపడుతున్నారన్నారు. లగచర్ల బాధిత రైతులకు మద్దతుగా మహబూబాబాద్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాలో కేటీఆర్ పాల్గొన్నారు. పద్నాలుగు ఏళ్ల కిందట ఇదే మానుకోట ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఓ కీలకమైన మలుపునకు కారణమైందని చెప్పారు. మళ్లీ అదే మానుకోట ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ భూములు గుంజుకుంటా ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్న కొత్త నియంతకు బుద్ధి చెప్పేందుకు సిద్ధమైందన్నారు. అసలు ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో లగచర్లలో ఏం జరిగిందో ప్రజలు తెలుసుకోవాలి. అక్కడ ఉండే బీసీ, ఎస్సీ, ఎస్టీలు రైతులు ఈ ముఖ్యమంత్రి మీద తిరగబడ్డారు. వారి భూములను తీసుకుంటామని చెబితే మా ఆడబిడ్డలు తొమ్మిది నెలల పాటు ధర్నా చేసి నిరసన తెలిపారు. తొమ్మిది నెలలుగా సొంత నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ ముఖ్యమంత్రికి సమయం లేదు. కానీ ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయిండు. కనీసం ఇరవై ఎనిమిది పైసలు కూడా తేలేదు. సొంత నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డిపై ప్రజలు తిరగబడుతున్నారని విమర్శించారు. మొన్న అధికారులు పోతే ప్రజలు నిరసన తెలిపారు. కానీ రేవంత్ రెడ్డి పోయి ఉంటే ఉరికించి ఉరికించి కొట్టేవారు. ఎందుకంటే ఢిల్లీలో రైతులు ఏడాది పాటు ఆందోళన చేసి మోడీ లాంటి వ్యక్తినే నల్ల చట్టాల నుంచి వెనక్కి తగ్గేలా చేశారు. రైతుల పవర్ అంటే ఆ విధంగా ఉంటుంది. అలాంటి పవర్ ఉన్న రైతులతో రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు. సన్నకారు బక్క చిక్కిన రైతులతో పెట్టుకున్న ఈ రేవంత్ రెడ్డికి తప్పకుండా బుద్ధి చెప్పే సమయం వస్తుంది. మా గిరిజన రైతుల కోసం కదులుతూ మానుకోటలో ధర్నా చేస్తామంటే లగచర్లలో జరిగిన సంఘటనకు మానుకోటలో ధర్నా ఎందుకు అని డీజీపీ గారు ప్రశ్నించారు. కొడంగల్ రైతుల కోసం ఒక మానుకోటలోనే కాదు, రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ దళితులు, బీసీలు, గిరిజనులు ఉన్నారో అక్కడ ధర్నా చేస్తాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కుకటి వేళ్లతో పెకిలించేదాకా వదిలిపెట్టమని చెబుతున్నా. ఎవని కోసం ఫార్మా విలేజ్? తన అల్లుడి కోసం పేదవాళ్ల భూములను గుంజుకుంటున్నాడు. ఈ ముఖ్యమంత్రి తన సొంత అల్లుడు అదాని అన్నగాడు తమ్ముని కోసం తప్ప రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తలేడు అని ఆరోపించారు. మరో పది రోజులైతే రేవంత్ రెడ్డి పాలనకు ఏడాది అవుతుంది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారా? ఒక్క హామీనైనా నెరవేర్చారా? ఇక్కడున్న డోర్నకల్, మహబూబాబాద్ ఎమ్మెల్యేలు దీనికి సమాధానం చెప్పాలి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు టైంకు వస్తుండేనా? రైతు బీమా వచ్చిందా? రేవంత్ రెడ్డి వచ్చాక రైతు బంధు ఎగ్గొట్టిండు, పింఛన్ పెంచలేదు, బోనస్ బోగస్ అయ్యింది. ఆడబిడ్డలకు మహాలక్ష్మి స్కీమ్ వచ్చిందా? మహారాష్ట్రకు పోయి కూడా ఆడబిడ్డలను మోసం చేసే ప్రయత్నం చేస్తే అక్కడి ఆడబిడ్డలు బుద్ధి చెప్పారు. వాడు పచ్చిలంగా తెలంగాణలో ఆడబిడ్డలను మోసం చేశాడని చైతన్యం ప్రదర్శించి తన్ని తన్ని తరిమేశారు. నేను ఇక్కడికి వస్తుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామని అంటున్నారు. నేను డీజీపీ, ఎస్పీ గారిని అడుగుతున్నా, రాళ్లతో కొడతామంటే పోలీసులు ఏం చేస్తున్నారు? కేసులు మా మీద మాత్రం పెడతారా? కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కేసులు ఉండవా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామంటే, పెట్రోల్ పోస్తామంటే భయపడతామా? మేము కేసీఆర్ తయారు చేసిన దళం, భయపడే ప్రసక్తే లేదు. మానుకోట రాళ్ల మహత్యమేందో తెలంగాణలో అడ్డుకున్న వాళ్ళందరికీ తెలుసు.
మనుకోటలో పద్నాలుగు ఏళ్ల క్రితమే నిప్పు పుట్టి ఆ తర్వాత తెలంగాణ వచ్చింది. ఇవాళ మీరు పర్మిషన్ ఇవ్వకుంటే హైకోర్టుకు వెళ్లి పర్మిషన్ తెచ్చుకున్నాం. వెయ్యి మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది వచ్చారు. అంటే ప్రభుత్వం మీద ఎంత కోపం, వ్యతిరేకత ఉందో ఈ మానుకోట మహాధర్నా చూస్తే అర్థమవుతుంది. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, ఏం బాధ లేదు. నాలుగు ఏళ్ల పాటు ప్రజలకు ఎక్కడ అన్యాయమైనా కొట్లాడదా. లగచర్లలో ముప్పై మంది రైతులను జైల్లో పెడితే మా బంజారా ఆడబిడ్డలు భయపడలేదన్నారు. జ్యోతి అనే గర్భిణి సోదరి ఢిల్లీకి వద్దమ్మా అంటే కూడా రేవంత్ రెడ్డి భరతం పడతా అంటూ ఢిల్లీ వరకు వచ్చింది. అక్కడ ఎన్హెచ్ఆర్సీ, ఎస్సీ ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్ సభ్యులకు వాళ్ళ బాధలు చెబుతుంటే కమిషన్ సభ్యుల కళ్లలో నీళ్లు వచ్చాయి. కానీ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నేతలకు గిరిజన బిడ్డల కష్టాలు కనిపించడం లేదు. లగచర్లలో జరిగినట్లే రేపు మన అందరికీ రాష్ట్రంలో ఎక్కడైనా జరగవచ్చు. ఒక దగ్గర అన్యాయం జరిగితే రాష్ట్రమంతా కదం తొక్కాలి. తెలంగాణలో ఏ గిరిజన బిడ్డకు అన్యాయమైనా రాష్ట్రమంతా గిరిజన బిడ్డలు కదం తొక్కాలని కోరుతున్నా. గతంలో మీరే కదా కేసీఆర్ను డిమాండ్ చేస్తే ఆరు శాతం ఉన్న రిజర్వేషన్లను పది శాతం చేశారు. తండాలను గ్రామ పంచాయతీలుగా చేశారు. పోడు భూములకు పట్టాలు ఇచ్చారు. అయితే కొన్ని మాయ మాటల కారణంగా మోసపోయాం. కానీ రేవంత్ రెడ్డి మాత్రం గిరిజన భూములు గుంజుకున్నాడు. మనుకోటలో మీరు కదం తొక్కి మాకు ఇచ్చిన శక్తిని జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం. బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, బంజారా రాష్ట్ర సమితి కూడా. మీకు ఎప్పుడు కష్టమొచ్చినా మేము అండగా ఉంటామని చెప్పారు.